కలకత్తా నగరంలో ఆగస్టు తొమ్మిదో తారీఖు జరిగిన ఆర్జీ కర్ హాస్ హాస్పిటల్లో ఒక పీజీ వైద్య విద్యార్థిని మీద జరిగిన అత్యాచారం, అలానే ఆ విద్యార్థిని చనిపోవటం, చంపేయటం చాలా బాధాకరమైన విషయం. దీన్ని తీవ్రంగా ఖండిస్తూ నర్సరావుపేట ఐఎంఏ ఆధ్వర్యంలో ఈరోజు హాస్పిటల్ యాజమాన్యం, డాక్టర్సు, అట్లానే నర్సింగ్ స్టాఫ్ ప్రతి ఒక్కరూ కూడా ఈరోజు విద్యార్థినికి సంఘీభావం తెలుపుతూ ఆమెకు ఆత్మ శాంతి చేకూర్చాలని ఆ కుటుంబానికి ప్రగాఢ సానుభూతి తెలియజేస్తూ సంఘీభావం తెలియడానికి ఈ గొప్ప ర్యాలీ అంబేద్కర్ విగ్రహం నుంచి కలెక్టర్ ఆఫీస్ వరకు కూడా ఐఎంఏ నర్సరావుపేట ఆధ్వర్యంలో జరగటం సంతోషంగా ఉంది. ముఖ్యంగా ఈరోజు అంతా కూడా ఐఎంఏ అత్యవసర సేవలు తప్ప మిగిలిన వాటన్నిటికీ కూడా స్వస్తి పలికి రేపటి వరకు కూడా పూర్తిగా హాస్పిటల్స్ అన్నీ కూడా బంద్ చేసి ఈరోజు ఈ యొక్క అత్యాచారం చాలా దారుణంగా జరిగింది. ఒక డాక్టర్గా పనిచేస్తూ డ్యూటీలో ఉన్న వైద్య విద్యార్థినికి ఈరోజు ఒక సెక్యూరిటీ లేక చనిపోవటం, కావాలని దుండగులు దాడి చేసి అత్యాచారం చేయటం చాలా ఖండించదగ్గ విషయం ఈ రాష్ట్ర ఈ దేశ చరిత్రలో. ఈరోజు ముఖ్యంగా ఇక్కడ మూడు నాలుగు విషయాలు చర్చించాలి. డ్యూటీలో ఉన్న ఒక వైద్య విద్యార్థినికి కనీస వసతులు కూడా కల్పించకపోవడం చాలా బాధాకరమైన విషయం. కనీసం ఒక నిద్రపోవడానికి, రెస్ట్ తీసుకోవడానికి ఒక రెస్ట్ రూమ్ కానీ లేకపోతే ఒక డ్యూటీ రూమ్ కూడా లేకపోక ఆమె సెమినార్ హాల్లో నిద్రపోవటం అనేది చాలా బాధాకరమైన అంశం. మొట్టమొదట కనీస వసతులు ఈ ప్రభుత్వాలు కల్పించాలి అని చెప్పి ఈరోజు మేము కోరుతున్నాం. అలానే రెండోది, ఇవన్నీ కూడా సేఫ్ జోన్స్గా ప్రకటించాలి. వాళ్ళ హాస్పిటల్స్ కానీ మెడికల్ కాలేజెస్ కానీ సేఫ్ జోన్గా ప్రకటించాలి. ఒకవైపు అత్యాచారం జరిగి వైద్య విద్యార్థిని చనిపోతే నిన్న ఆగస్టు పద్నాలుగో తారీఖున మళ్ళీ అదే హాస్పిటల్లో దాదాపు రెండు వందల మంది దుండగులు పోయి దాడి చేసి హాస్పిటల్ని పగలగొట్టే కార్యక్రమం, అక్కడున్న సాక్ష్యాలని చెరిపివేసే కార్యక్రమం. అంటే ఒకవైపు ఈరోజు చనిపోయింది అని దేశమంతా కూడా బాధపడుతూ ఉంటే మరొక వైపు దుండగులు వెళ్ళి హాస్పిటల్ మీద దాడి చేసే కార్యక్రమం చాలా దారుణమైన అంశం. సో ఖచ్చితంగా ఇవన్నీ సేఫ్ జోన్. ఏ ఈరోజు ఏ రోజైతే ఎలా అయితే ఎయిర్పోర్ట్స్లో సెక్యూరిటీ కల్పిస్తున్నారో, సేఫ్ జోన్లుగా ప్రకటిస్తున్నారో, అదేవిధంగా హాస్పిటల్స్, మెడికల్ కాలేజెస్ ఈరోజు ఏదైతే ప్రజలతో ఈరోజు సత్సంబంధాలు ఉండి హాస్పిటల్స్ అన్ని ట్రీట్ చేస్తున్నారో వాటన్నిటికీ కూడా వీలైతే సెంట్రల్ సెక్యూరిటీ ఫోర్స్ మెడికల్ కాలేజ్కి హాస్పిటల్స్కి ప్రొవైడ్ చేయాలని చెప్పి ఈరోజు మేము డిమాండ్ చేస్తున్నాం. అట్లానే ఎవరైతే దోషులు ఉన్నారో సిబిఐ ఎంక్వైరీ వేగవంతంగా ఫినిష్ చేసి నడి రోడ్డు మీద వీళ్ళని కాల్చివేస్తేనే ఎవరు రెండోసారి ఇలాంటి జ సంఘటనలు జరగకుండా ఉంటాయి. ఖచ్చితంగా దీని మీద నరేంద్ర మోడీ గారు చర్యలు తీసుకోవాలి. ప్రధానమంత్రిగా, రాష్ట్రపతిగా ఇమీడియట్గా షూట్ ఎట్ సైట్ ఆర్డర్స్ ఇచ్చి వాళ్ళని దోషుల్ని శిక్షిస్తే ఇది తప్పకుండా రెండో ఇన్సిడెంట్ జరగకుండా ఈరోజు ఒక మంచి వార్నింగ్ ఇచ్చినట్టు ఉంటుందని చెప్పి భావిస్తూ ఈ ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్క డాక్టర్లకి, నర్సరావుపేట ఐఎంఏ ప్రెసిడెంట్ నాగోత్ ప్రకాష్ గారికి, సెక్రటరీ పాలూరు శ్రీనివాసరెడ్డి గారికి, ఐఎంఏ మెంబర్స్ అందరికీ, డాక్టర్స్ అందరికీ, స్టాఫ్కి, మీడియా సోదరులందరికీ కూడా కృతజ్ఞతలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాం.
మా తోటి సహోదరులు డాక్టర్స్ అందరికీ, అలాగే సామాన్య మానవ ప్రజలు కూడా అందరూ వచ్చారు. మనందరికీ తెలుసు, ఆగస్టు తొమ్మిదిన ఆర్జీ కార్ మెడికల్ కాలేజ్లో జరిగిన సంఘటన యావత్ దేశాన్నే కుదిపేసింది. ఆ ఇన్సిడెంట్ మన మైండ్లో తెచ్చుకుంటేనే మన కళ్ళలోంచి నీళ్ళు వస్తున్నాయి. అలాంటిది వాళ్ళ పేరెంట్స్, వాళ్ళ అమ్మ నాన్న ఏ విధంగా జీర్ణించుకుంటారనేది నాకు ఇంత ఇప్పటికీ బాధాకరమే.
జేసీ గారు నమస్కారం అండి.
ఎందుకంటే మనం ఒక డెమోక్రటిక్ కంట్రీలో ఉన్నందున ఆనంద దురదృష్టవశాత్తుగా భావించాలో నాకు అర్థం కావట్లేదు. ఎందుకు అంటే ఒక డెమోక్రటిక్ కంట్రీలో ఉన్నప్పుడు
అంటే చాలా ఎక్కువ మంది ఉన్నారు, మీరే కొంచెం
దాని మీద స్ట్రిక్ట్ యాక్షన్స్ తీసుకోవడానికి చాలా కేర్ఫుల్గా తీసుకోవాలి. ఎందుకు అంటే హ్యూమన్ రైట్స్ అడ్డొస్తే మన కాన్స్టిట్యూషన్ అడ్డొచ్చుద్ది. సో ఇలాంటి ఇన్సిడెంట్స్ని మనం ఫేస్ చేయాలి అంటే నిజంగా ఒక డెమోక్రటిక్ మోడల్ సరిపోదండి. ఒక డిక్ మనం మీకు తెలిసినట్టయితే సౌదీ అరేబియాలో కావచ్చు, అరబ్ కంట్రీస్లో కావచ్చు, లేదంటే ఆఫ్ఘనిస్తాన్లో కావచ్చు, ఇటువంటి ఇన్సిడెంట్స్ ఏమైనా జరిగితే దానికి ఒక డిక్టేటర్షిప్ మోడల్ అనేది ఉంది. సో అటువంటి డిక్టేటర్షిప్ మోడల్ కావాలేమో అని అనిపిస్తుంది నాకు ఇప్పుడు. ఎందుకు అంటే ఇది మొదటిసారి కాదు, చాలా ఇన్సిడెంట్స్ చూస్తున్నాం. దానికి ఫుల్ స్టాప్ ఉందా? మనకి ఇప్పటికీ దానికి ఆన్సర్ లేదు. ఎందుకు అంటే ఇటువంటి ఇన్సిడెంట్స్ జరిగినప్పుడు డెమోక్రటిక్ మోడల్ అనేది పనికిరాదని నాకు అనిపిస్తుంది. ఎందుకంటే లా అండ్ ఆర్డర్ కూడా ఏం చేయలేని పరిస్థితి. ఎందుకు అంటే దానికి చాలా హ్యూమన్ రైట్స్, ఒక స్ట్రిక్ట్ యాక్షన్ తీసుకోవాలంటే, షూట్ ఎట్ సైట్ ఆర్డర్ తీసుకోవాలన్నా కానీ హ్యూమన్ రైట్స్ కావచ్చు, కాన్స్టిట్యూషన్ కావచ్చు, చాలా అడ్డొస్తుంది. సో ఇటువంటి ఇన్సిడెంట్స్ని సపరేట్గా సెంట్రల్ గవర్నమెంట్ కావచ్చు, మన లా అండ్ ఆర్డర్ కావచ్చు, ఒక స్పెషల్ అటెన్షన్ తీసుకొని ఒక డిక్టేటర్ డిక్టేటర్షిప్ మోడల్ ఒకటి మనం ప్రభ మనం పెట్టుకుంటే చాలా మంచిదని అనిపిస్తుంది. ఎందుకంటే ఇప్పటికీ న్యాయం జరగలేదు ఆ కేసులో. ఎందుకంటే అరెస్ట్ చేసిన దాఖలాలు కూడా పోలేదు. ఎందుకంటే దాని తర్వాత రెండు వందల మంది దాకా గోపిరెడ్డి గారు చెప్పినట్టు దాని తర్వాత పద్ ఆగస్టు పద్నాలుగున మళ్ళీ రెండు వందల మంది గూండాలు వచ్చి ఆ నిరసనని బ్రేక్ చేయడానికి కూడా చూశారు. సో ఇటువంటి ఇన్సిడెంట్స్ని నిజంగా ఒక డెమోక్రటిక్ కంట్రీ, డెమోక్రటిక్ మోడల్తో మనం ఢీ కొట్టచ్చా అని అయితే నాకు నమ్మకం లేదండి.
జనరల్ హాస్పిటల్లో జరిగినటువంటి అతి అవానమే అవ అవమానమైన సంఘటనని అందరికీ తెలిసింది. ఇప్పుడు దానికి సంబంధించి మేమందరం ఖండిస్తూ దానికి న్యాయం జరగాలి, సత్వర న్యాయం జరగాలని మా తరపున ఐఎంఏ ఆల్ ఇండియా ఐఎంఏ తరఫున వాళ్ళు తీసుకున్న నిర్ణయానికి ఈరోజు మేమందరం వైద్య సేవలు బంద్ చేసి ఓన్లీ ఎమర్జెన్సీస్ మాత్రమే కంటిన్యూ చేస్తూ ఓపీడీ సేవలను నిలిపివేస్తూ మేమందరం ఈ ప్రదర్శనని జనంలో ఒక అవేర్నెస్ తీసుకురావాలి. ఏం జరుగుతుంది, ఆడవాళ్ళకి ఇంకా ఇన్ని సంవత్సరాలు స్వాతంత్రం వచ్చిన తర్వాత కూడా ఆడవాళ్ళు సరైన ప్రొటెక్షన్ లేక ఇబ్బంది పడే పరిస్థితి వచ్చింది. మనవంతుగా మనం కూడా వీటి గురించి ఆలోచించి నిర్ణయాలు తీసుకోవాలి, వాళ్ళందరిలో అవేర్నెస్ రావాలనే ఉద్దేశంతో ఈరోజు ఈ ప్రొసెషన్ తీసి కలెక్టర్ గారికి మెమరాండం ఇవ్వటానికి వచ్చాము. దీనికి సహకరించినటువంటి మా తోటి మిత్రులకు, మీడియా మిత్రులకు అందరికీ నా ధన్యవాదాలు. ఇప్పుడు మా కొలీగ్స్ మాట్లాడుతూ చాలా ఎమర్జెన్సీగా న్యాయం జరగాలని కోరుకోవడం చాలా సమంజసమైనదే. బట్ మన రాజకీయ నాయకులు చాలా కుసంస్కారులు. ఎందుకు నేను ఈ మాట అంటున్నానంటే వాళ్ళ సొంత వాళ్ళు, వాళ్ళ బంధువులు, వాళ్ళ పార్టీ వాళ్ళు ఎవరన్నా ఇన్వాల్వ్ అయ్యి ఉంటే వాటిని తమ్మిని బిమ్మిని చేయడానికి ఎవరో అమాయకులైన వాళ్ళని ఇన్వాల్వ్ చేసి వాళ్ళని చంపేసి కూడా జస్టిస్ అయిపోయింది అనే చెప్పే రీతి. అందుకని త్వరగా జరగాలి, కానీ ఏ విధంగా జరిగింది, ఎందుకు జరిగింది లోతుగా అధ్యయనం చేసి మళ్ళీ ఇలాంటి పునరావృతం కాకుండా చేయగలిగితేనే మనం చేసే ఈ పోరాటాలకి ఫలితం ఉంటుందని మీ అందరికి కూడా మన్నవిస్తూ ఈ ఈ రకంగా అందరూ కూడా ఆలోచన చేయాలని సెంట్రల్ గవర్నమెంట్ తరఫున ఐఎంఏ కౌన్సిల్ కూడా ఒక కమిటీని తీసుకొని వాళ్ళ సలహాలు కూడా తీసుకొని ఇలాంటి మళ్ళీ మళ్ళీ హాస్పిటల్స్లో, మెడికల్ కాలేజెస్లో జరగకుండా ఉండాలంటే ఏం చేయాలో సెంట్రల్ గవర్నమెంట్ ఒక డెసిషన్కి రావాలని కోరుకుంటూ మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తాను.
రాష్ట్ర ప్రభుత్వం కానీ కేంద్ర ప్రభుత్వం కానీ చిత్తశుద్ధితో వ్యవహరించాలి. ఏదో కంటి తుడుపుగా ఒక సంఘటన జరిగినప్పుడు హడావుడి చేసి దాన్ని కంటి తుడుపుగా ఎన్కౌంటర్ చేసి సర్దిపుచ్చుతున్నారు. అది కాదు, సమస్య మూలాల్లోకి వెళ్ళాలి. హాస్పిటల్స్లో మూడంచెల భద్రత, సేఫ్ జోన్లు అంటే మూడంత మూడంచెల భద్రత ఉండాలంటే ఎయిర్పోర్ట్స్లో మూడు లెవెల్స్ దాటి వెళ్తే కానీ నువ్వు ఫైనల్గా రీచ్ కాలేవు. అట్లానే మెడికల్ కాలేజ్లో కూడా మూడంచెల భద్రత ఉండాలి. డాక్టర్స్కి కూడా మౌలిక సదుపాయాలు చాలా మెరుగుపరచాలి. వాళ్ళ డ్యూటీ రూమ్స్ కానీ, డైనింగ్ హాల్స్ కానీ, రెస్ట్ రూమ్స్ కానీ చాలా పెంచాలి. వీటన్నిటికీ ఫండ్స్ కావాలి. మన కేంద్ర ప్రభుత్వం బడ్జెట్లో ఒకటి పాయింట్ రెండు శాతం మాత్రమే కేటాయిస్తుంది. అదే చైనాలో ఏడు శాతం, అమెరికాలో దాదాపు పది శాతం. ఇలా వాళ్ళతో పోలిస్తే మన దగ్గర బడ్జెట్ వైద్య వైద్యం మీద ఖర్చు పెట్టేది చాలా మీగర్ అమౌంట్, చాలా తక్కువ. నేను డిమాండ్ చేస్తుంది ఏంటంటే ఈ ఈ ఈ మహిళకి సత్వర న్యాయం జరగాలి, వాళ్ళ కుటుంబానికి సత్వర న్యాయం జరగాలి. రాజకీయాలకు అతీతంగా సమస్య మూలాల్లోకి వెళ్ళి నిజమైన హంతకులను పట్టుకొని, నిజమైన నిజమైన అత్యాచారం ఎవరు చేశారో వాళ్ళని పట్టుకొని వాళ్ళని కఠినంగా త్వరగా శిక్షించాలి. ఆ శిక్షలు అమలు కావడానికి కఠిన చట్టాలు తీసుకురావాలి. ఆ చట్టాలను త్వరగా ఇంప్లిమెంట్ చేయాలి. వీటన్నిటికీ మూల కారణం వసతుల్లో లేమి, చిత్తశుద్ధి లేమి. చిత్తశుద్ధిని పెంపొందించుకొని వసతులు పెంచాలి. పెంచాలంటే బడ్జెట్లో కేటాయింపులు పెంచాలి. అది జరగకుండా ఇవేమి జరగవు. ఎన్ని స్ట్రైకులు చేసినా కూడా కేంద్ర ప్రభుత్వం సబ్స్టాన్షియల్ అమౌంట్ వైద్యం మీద ఖర్చు పెట్టాలి. అది నా ప్రధాన డిమాండు. మా ఈ మద్దతు ఒకళ్ళ కోసం కాదు, మేడం గారు చెప్పినట్టు ప్రజలందరి కోసం, ప్రతి మహిళ కోసం, మేమందరం రోడ్ల మీదకి వచ్చాము. దీనికి మీ అందరి నుంచి కూడా మద్దతు వస్తున్నందుకు కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.
అతి దారుణంగా చంపిన నిందితుల్ని కఠినంగా శిక్షించాలి. నిందితులు అంటే నిజంగా నిందితులనే పట్టుకోవాలండి, ఫేక్ నిందితులు కాదు. నిజంగా నిందితులు త్వరగా పట్టుకొని అతి దారుణంగా శిక్షించాలి. ఎంత దారుణంగా అంటే బహిరంగంగా ఉరి తీయాలండి వాళ్ళని. లైక్ గల్ఫ్ కంట్రీస్లో చేస్తారు చూడండి, అలా అంత దారుణంగా శిక్షిస్తేనే మళ్ళీ ఎవరైనా ఇలాంటి తప్పు చేయాలంటే భయపడతారు. ఇంకొకటి, మహిళలకు రక్షణ కల్పించాలి వర్క్ ప్లేస్లో అండి. భద్రత భద్రతని పెంపొందించే చట్టాలను రూపొందించాలి. ఆ విధంగా మహిళలకు మనం మేము రక్షణ కోరుకుంటున్నాము. మూడవది, హాస్పిటల్స్ని, మెడికల్ కాలేజీలని సేఫ్ జోన్లుగా ప్రకటించాలండి. ఇలా యాజిటేషన్ ఇలా ఇలాంటి ఇన్సిడెంట్లు అన్నీ జరుగుతూ ఉంటే వర్క్ చేయాలంటే భయపడతారండి. ఇప్పుడు డాక్టర్లు అంటే సమాజానికి ఉపయోగపడే వాళ్ళే కదండి. సమాజాన్ని రక్షించే వాళ్ళని భక్షించే కీచకులు వస్తూ ఉంటే ఎలా వర్క్ చేయగలరండి? నిజంగా ఆ నిందితుల్ని పట్టుకొని శిక్షించాలని కోరుకుంటున్నాము. శిక్షించే వరకు మా ఎజిటేషన్ ఇలాగే కొనసాగిస్తూ ఉంటాం కొన్నాళ్ళ పాటు.
ఇది మా మా యొక్క పోరాటం కాదమ్మా, మీ అందరికీ ఈ విధంగా తెలియజేస్తున్నాను నేను. ఇది మా పోరాటం కాదు, మేము ఉమెన్ డాక్టర్స్ అందరం ఐఎంఏ తరపున అందరూ మా డాక్టర్స్ అందరూ మీ అందరి కోసం పోరాటం చేస్తున్నాం. ఈ పోరాటం మా ఒక్కళ్ళే కాదు, అందరి కోసం చేస్తున్న పోరాటం. సెవెంత్ ఎయిత్న ఇన్సిడెంట్ అయిందండి. టుడే is seventeenth, పదిహేడు రోజులు మన ఇండిపెండెన్స్ డే కూడా అయిపోయింది. మహాత్మా గాంధీ మాటలని మనం ఎనభై ఎనిమిది డెబ్బై ఎనిమిది సంవత్సరాలు అయినా కూడా నిజం చేసుకోలేకపోతున్నాం. అర్ధరాత్రి కాదు, పగలపూట కూడా లేడీకి సేఫ్టీ లేకుండా పోయిందండి. మేము అడుగుతుంది నాలుగే నాలుగు పాయింట్స్. ఒకటి, అందరూ దాన్ని సోషల్ మీడియాలో స్ప్రెడ్ చేస్తున్నారు, ఇట్లా అయింది ఇట్లా అయింది, నిర్భయ అంటున్నారు, రేపు వాళ్ళు ఫోర్ ఇయర్స్ చైల్డ్ అంటున్నారు, రేపు ఫైవ్ ఇయర్స్ చైల్డ్ అంటున్నారు, సిక్స్టీ ఇయర్స్ ఉమెన్ అంటున్నారు, ట్వంటీ ఇయర్స్ అంటున్నారు. ఇవన్నీ మాకు కాదండి. We want గట్టిగా చట్టాలు తేవాలండి. ఇప్పుడు పది రోజులు అయింది. What has the government taken the action? మాకు irrespective the politicians, we don't bother about the politicians. As a women doctor, as a women, it's my responsibility, our responsibility as a doctor to do something to the society. Society అందరూ ఇన్వాల్వ్ అయితేనే ఇట్లాంటి యాక్షన్స్ని రేపు మనందరి పిల్లలు మనందరి పిల్లలు మనకి ఆడపిల్లలు ఉన్నారు, మనకి తల్లులు ఉన్నారు, మనకి చెల్లెలు ఉన్నారు, వీళ్ళందరికీ ఎట్లా ప్రొటెక్షన్ ఇస్తామని మనం ఏం ధైర్యం చెప్పి బయటకు పంపిస్తాం? ఒక్కటి సార్, ఒక్కసారి గవర్నమెంట్ హాస్పిటల్స్కి వెళ్ళి మీరు డ్యూటీ రూమ్స్ కూడా చూడండి sir. Doctors rooms twenty five years back ఎట్లా ఉన్నాయో ఇప్పుడు కూడా అట్లా ఉంది. ఒక ఫ్యాన్ ఉండదు సార్, ఒక రెస్ట్ రూమ్ ఉండదు sir. They thirty six hours work చేస్తారు. ఒక్కసారి సార్ మీ అందరికి నా రిక్వెస్ట్, మీరు ఒక్కసారి వెళ్ళి గవర్నమెంట్ హాస్పిటల్స్ ప్రెమిసెస్ని చూడండి. You will understand the difficulty of doctors. Doctors side నుంచి ఎవరు మాట్లాడేవాళ్ళు లేరు సార్. మేమందరం చాలా కష్టపడి చదువుకునే వాళ్ళమే. కానీ government hospital, any government hospital sir, go to the government hospitals చూడండి సార్ ఒక్కసారి. వాళ్ళు థర్టీ సిక్స్ అవర్స్ ఒక యానిమల్స్లా పనిచేయిస్తారు sir. But they don't have a rest room, తినటానికి ప్లేస్ ఉండదు. ఒక్కసారి మీరు చూసారంటే మళ్ళీ అసలు మీరు రారు.
What is its profession అన్న టైప్లో మీరు ఉంటుంది. నేను ఒక్కటే అడుగుతున్నాను government, seven sixth seventh eighth అయింది, what is the immediate action? చట్టాలు తెండి, గట్టి చట్టాలు తెండి. ఇంకోసారి మళ్ళీ మేము రోడ్ల మీదకి వచ్చి నిర్భయ అభయ అనుకుంటా పేర్లు పెట్టి తిరగటం కాదండి. Something something strict action should be taken by any politician who is running the government, irrespective of any political parties. This is this we're doing for the women. అప్పుడు అలా అ- అడగండి, మాకు మాకు ఓటేయమని అడగండి. How women కోసం ఏ ప్రొటెక్షన్ ఇవ్వకుండా అయిపోయిన తర్వాత కంపెన్సేషన్లు ఇస్తాము, రో- రోడ్ల మీదకి వచ్చి ఫైట్ చేయండి. ఇదా మేము చ- ఇది ఇది ట్వంటీ థర్డ్ మహాత్మా గాంధీ వచ్చిన దగ్గర నుంచి పోరాటం చేస్తూనే ఉన్నాం, స్వతంత్రం వచ్చిన దగ్గర నుంచి పోరాటం చేస్తూనే ఉన్నాం. What is this?
యావత్ భారతదేశాన్ని కాకుండా ప్రపంచం మొత్తం నివ్వెరపోయడం చేసింది. దానికి ముఖ్యమైన కారణం ఈరోజు సమాజంలో పంతొమ్మిది వందల నలభై ఏడులో స్వతంత్రం వస్తే ఆ రోజు మెడికల్ కాలేజ్కి ఇప్పుడు మెడికల్ కాలేజ్కి జనాభాకి జరిపితే చాలా పెరిగిపోయినాయి. కానీ వసతులు మాత్రం ఆ రోజు ఎంత ఉన్నాయో ఇప్పుడు అంతే ఉన్నాయి. ప్లస్ జనాల్లో నీతి నిజాయితీ అనేది కానీ, లేకపోతే ఒక కుట్రపూరితమైన వ్యవహారం కానీ, అంటే కొన్ని దుష్ట శక్తులు అంటే ప్రభుత్వాలు కావచ్చు, పొలిటికల్ కావచ్చు, రకరకాలుగా ఇబ్బందులు పెట్టే విధంగా చూడటం, దాన్ని అమాయకులైన లేడీస్ని ఎంచుకోవటం చాలా తప్పు. ఒక మెడికల్ కాలేజీలో ఎంతెంతో సెక్యూరిటీ ఉన్న ప్లేస్లో ఇలా జరిగిందంటే ఒక మూడు సంవత్సరాల పిల్ల దగ్గర నుంచి ఎనభై ఏళ్ల వృద్ధుల వరకు కూడా ఇట్లా ఎన్నో కార్యక్రమాలు ఎక్కడ జరుగుతున్నాయి. వాటన్నిటికి కూడా యువత పక్కదోవ పట్టడం, మద్యం, గంజాయి, డ్రగ్స్ మాఫియాలతో ఈ సమాజాన్ని, భారతదేశాన్ని విచ్ఛిన్నం చేయాలనే శక్తులు వీటన్నిటి కూడా వెనక ఉండి ప్రోత్సహిస్తున్నాయి. వీటన్నిటిని మేము ఐఎంఏ తరపున ఇట్లాంటివి జరగకూడదు, ప్రతి లేడీకి ప్రతి ఆడవారికి న్యాయం జరగాలి అని ఈరోజు ఐఎంఏ తరపున భారతదేశం మొత్తం ఉన్న డాక్టర్లు మొత్తం రోడ్డు మీదకి వచ్చి వాళ్ళకి న్యాయం చేయటం కోసం మేము రోడ్డు మీదకి వచ్చి ఈ విధంగా ప్రొసిషన్ తీసాం, కలెక్టర్ గారికి ఇస్తాం. నిన్న మేము ప్రెస్ మీట్ పెట్టి మిమ్మల్ని అందరూ పిలిచి చెప్పాము విషయం. ఆ తర్వాత మన ఎమ్మెల్యే అరవింద్ బాబు గారు వచ్చారు. ఈ విషయాన్ని నెక్స్ట్ సెషన్స్లో అసెంబ్లీకి తీసుకెళ్ళి home minister plus health minister Pawan Kalyan గారు, చంద్రబాబు గారిని అందరిని ఇన్వాల్వ్ చేసి ఇందులో మంచి చట్టాలు తెచ్చే విధంగా ముందుకు తీసుకెళ్తానని చెప్పారు. Thank you very much. ఈ సపోర్ట్ చేసిన అందరికి కూడా ధన్యవాదాలు.